Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఆర్థిక అక్షరాస్యతపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంపొందించుకోవాలని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ సూచించారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఆర్థిక అక్షరాస్యత వార్షికోత్సవాలలో భాగంగా మంగళవారం ఉదయం స్థానిక కొత్త బస్టాండ్ నుండి ఇందిరా గాంధీ స్టేడియం వరకు కొనసాగిన టూ కే నడకను కలెక్టర్ ప్రారంభించారు. ఇటీ టూ కే నడకలో వివిధ బ్యాంకుల ఉద్యోగులు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు, పోలీసులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జరపచ్చు, సెల్లు ఫోను ఉంటే చాలు లావాదేవీ జరపచ్చు. చిటికలోనే డబ్బులను ఎవరికైనా పంపొచ్చు, చిటికలోనే డబ్బులను ఎవరికైనా. బ్యాంకులకు రాకుండా సేవలెన్నో పొందొచ్చు, బ్యాంకులకు రాకుండా సేవలెన్నో. బంగారు భవిష్యత్తు సేవల అభివృద్ధిలో ప్రపంచం పరుగులు పెడుతుందిరో మన డిజిటల్ సేవల అభివృద్ధిలో.
ఉందిలే మంచి కాలం ముందు ముందున అందరూ.
ఆర్థిక మోసాలకు గురికాకుండా ద్వారా, కరపత్రాల ద్వారా, కరదీపికల ద్వారా విస్తృత.
ప్రతి కుటుంబానికి ధైర్యాన్ని ఇస్తూ ఆర్థికంగా ఎదగడం కోసం బ్యాంకు వాళ్ళు మన అందరి కోసం బీమా పథకాలు తెచ్చింది.
రాజు.
మనకు ఎంత మంచి కాలం వచ్చే ఎన్నియలో, ఎంత మంచి కాలం వచ్చే ఎన్నియలో, సురక్ష బీమా అంట ఎన్నియలో, ఎంత బీమా అంట ఎన్నియలో, కుటుంబానికి రక్ష అంట ఎన్నియలో, సురక్ష బీమా.
వ్యాపారస్తులకు మన కేంద్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టినటువంటి ముద్రా యోజన ద్వారా చిరు వ్యాపారస్తులకు, చిరు పరిశ్రమలు నిర్మించుకునేటటువంటి వారికి ఎటువంటి హామీ పత్రాలు లేకుండా ఈనాడు వారికి కూడా రుణాలు అందించడం జరుగుతుంది. అలాగే విద్యార్థులకు చదువు.
యంగ్ మన N C C cadets, girls and boys, అదేవిధంగా ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ అందరూ వచ్చారు కాబట్టి ఇది ఇంత ఆ, స్ఫూర్తిగా ఈ ప్రోగ్రామ్ అయింది. అండ్ ఫైనాన్షియల్ లిటరసీ ఎంతో ఇంపార్టెంట్గా ఉంది. ముందుగా మనం అందరూ ఇది ఆ, గుర్తుపెట్టాలి. అండ్ then మన కమింగ్ జనరేషన్కి కూడా నేర్చుకోవాలి దట్ ఏది కూడా ఫ్రీగా రాదు, కష్టపడితేనే మనం ముందుకి వెళ్ళొచ్చు. అదేవిధంగా సేఫ్ ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి ఆలోచించాలి. ఈ అత్యాశలో రకరకంగా యాప్స్ ఏదైతే ఉన్నాయో దాంట్లో ఇన్వెస్ట్ చేయడం అయితే ఖచ్చితంగా వాళ్ళు మోసపోతారు. కాబట్టి ఆర్బీఐ అప్రూవ్డ్ గైడ్ లైన్స్ ఉన్నదానికి ఫాలో చేస్తూ అట్లాంటివి బ్యాంక్స్తో కలిసి మన సేఫ్ అండ్ సెక్యూర్ ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్సే చేయాలి. సో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మన ఎల్డిఎం గారికి, అందరూ బ్యాంకర్స్కి చాలా ధన్యవాదాలు. Thank you very much.